తాళి గట్టి వేలు బట్టి ఏలుకుంటాననుకుంటే, తాళి కట్టి వేలు బట్టి ఏలుకుంటాననుకుంటే, అంతలోనే ఎంత ఘోరం చేసినావో దేవుడా, చేసినావో దేవుడా. కన్నా కలలన్నీ చితిపైన మండుతుంటే, కన్నా కలలన్నీ చితిపైన మండుతుంటే, ఎవరి కోసం బ్రతకాలో నువ్వే చెప్పు దేవుడా, ఓ నువ్వే చెప్పు దేవుడా. ప్రాణం పోసిన చేతులతోనే ప్రాణము తీశావా జాలి లేని దేవుడా, ఓ జాలి లేని దేవుడా. ఈ జగమంతా నమ్మేది నిన్నే కదా మరి, జగమంతా నమ్మేది నిన్నే కదా మరి. బ్రతుకులతో ఆటలంటే ఎందుకంత నీకిష్టమో దేవుడా, ఎందుకంత నీకిష్టమో దేవుడా. తాళి కట్టి వేలు బట్టి ఏలుకుంటాననుకుంటే, అంతలోనే ఇంత ఘోరం చేసినావో దేవుడా, చేసినావో దేవుడా. నీడలా తోడుంటే వాడితో ఏడడుగులేసి, నీడలా తోడుంటే వాడితో ఏడడుగులేసి, ఒకటవుదామనుకుంటే, ఒకటవుదామనుకుంటే, నీడనే దూరం చేసి వాడితో ఏడడుగులేసి ఒకటవుదామనుకుంటే, ఒకటవుదామనుకుంటే, నా అడుగులే తడబడేలాగా చేశావా దేవుడా, చేశావా దేవుడా. నీకు పూజలెన్నో చేసినందుక, నీకు పూజలెన్నో చేసినందుక, నిన్నే నమ్మిన ఈ ఆడబిడ్డకు, నిన్నే నమ్మిన ఈ ఆడబిడ్డకు ఆగని కంట తడినే ఇచ్చి, గుండెకే మోయలేని బరువునిచ్చి, ఆగని కంట తడినే ఇచ్చి, గుండెకే మోయలేని బరువునిచ్చి, మనసునే ప్రాణం ఉన్న శిలను చేశావ దేవుడా, శిలను చేశావ దేవుడా. తాళి కట్టి వేలు బట్టి ఏలుకుంటాననుకుంటే, ఇంతలోనే అంత ఘోరం చేసినావు దేవుడా. కన్న కలలన్నీ చితిపైన మండుతుంటే, ఎవరి కోసం బ్రతుకాలో నువ్వే చెప్పు దేవుడా, ఓ నువ్వే చెప్పు దేవుడా. మూడు ముళ్ళ బంధంతో వందేళ్ళు కలిసుందాం, మూడు ముళ్ళ బంధంతో వందేళ్ళు కలిసుందాం అనుకుంటే, వందేళ్ళు కలిసుందాం అనుకుంటే, బంధాన్ని తెంపేసి బాధల్ని మిగిల్చి, బంధాన్ని తెంపేసి బాధలనే మిగిల్చి, తాళి లేని నా మెడ ఉరి తాడునే చూసేలాగా చేశావ దేవుడా, ఉరి తాడునే చూసేలాగా చేశావ దేవుడా. నీ గుండెలపై పడుకొని, నీ గుండెలపై పడుకొని ఈ జన్మ నీ కోసమే అని చెపుదామనుకుంటే, అని చెపుదామనుకుంటే, ఆ గుండెనే మాయము చేసి, ఈ గుండెనే ముక్కలు చేసి, ఆ గుండెనే మాయము చేసి, ఈ గుండెనే ముక్కలు చేసి, ఏమీ తెలియనట్టు పైనుండి చూస్తున్నావ దేవుడా, పైనుండి చూస్తున్నావ దేవుడా. తాళి కట్టి వేలు బట్టి ఏలుకుంటాననుకుంటే, ఇంతలోనే అంత ఘోరం చేసినావు దేవుడా. కన్న కలలన్నీ చితిపైన మండుతుంటే, ఎవరి కోసం బ్రతుకాలో నువ్వే చెప్పు దేవుడా, ఓ నువ్వే చెప్పు దేవుడా.